నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. హెల్మెట్ ధరించాలి. శ్రీశైలం దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు, సిఐ జి ప్రసాదరావు. నంద్యాల జిల్లా శ్రీశైల దేవస్థానంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా శ్రీశైలంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ మరియు ఆత్మకూరు డీఎస్పీ శ్రీ రామంజీ నాయక్ ఆదేశాల మేరకు ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని పోలీసు అధికారులు సూచించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా శనివారం నంద్యాల జిల్లా శ్రీశైలంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ జి ప్రసాదరావు మరియు సిబ్బంది రోడ్డు ప్రమాదాలు నియంత్రణకు హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పోలీసు అధికారులు, సిబ్బంది హెల్మెట్లు ధరించి శ్రీశైలంలో బైక్ ర్యాలీలు చేపట్టారు. One town C I G Prasadarao, Srisailam దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు ప్రజలకు రోడ్డు భద్రతా నియమాలు, వాటి గురించి వివరించారు.
ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు.